నమస్తే, welcome to R P seven T V news. గత ఏడాది మాదిరిగానే ఇప్పుడు కూడా కాలువల గుండా నీళ్లు వచ్చి భూముల్లో పచ్చని పంటలు పండియొచ్చన్న ఆశ ఒక పక్క రైతును ఉసుగొలిపింది. దుక్కిదున్ని గింజ మొలకెత్తి రైతుకు పంటపై భరోసానిచ్చి తీర మొక్కజొన్న పిసుతోడు పాల కంకులు వేసి చేతికి అందింది అనుకునేసరికి కాలువల నీళ్లు రాక పంట ఎండి చేతికి రాకుండా పోవడంతో కౌలు రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. వ్యవసాయ అధికారులు కానీ ప్రభుత్వం కానీ రెవెన్యూ అధికారులు కానీ పంటలు వేయొద్దని చెప్పిన పాపాన పోలేదు. రైతులు బావులు కాలువల మీద ఆధారపడి పంటలు వేసి ప్రాణాల మీదకి తెచ్చుకున్న పరిస్థితి ఏర్పడిందని రైతులు ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. పరకాల డివిజన్లోనే డిబిఎం ముప్పై ఒకటి, డిబిఎం ముప్పై ఎనిమిది కాలువలపై ఆధారపడ్డ ఎంతో మంది రైతులు వాళ్ళు వేసిన పంటను చేతికి రాక చేసిన అప్పులు ఎట్లా తీర్చాలన్న ఆందోళనలో కొట్టుమిట్టాడే పరిస్థితి ఏర్పడింది.
ఒక మూడేళ్ళు వేసిన ఒక్కనాడు కూడా ఎండిపోయిన దాఖలు లేవు. ఈ సంవత్సరం మాకు సంక్రాంతి లోపు కనుక మాకు కాలువ ఇస్తా అన్నారు. సంక్రాంతి ఇస్తా మా ఆశపడి మేము వేసినాం సార్. దానివల్ల రెండు సార్లు మూడు సార్లు వచ్చింది మాకు. అరే ఇక పర్వాలేదు అనుకున్నాం. తర్వాత పూర్తిగా పెట్టుబడి పెట్టుబడి అంతా అయిపోయినాక ఇక ఎండు దశకు ఒక్క సుక్క కూడా నీళ్లు రాకుండా అయిపోయినాయి సార్. దాదాపు మీకు కెనాల్ కాలువ అక్కడ లేదల దాకా పోయి తీసుకొచ్చినాం. అక్కడ నుంచి తీసుకొచ్చినాక సగానికి వచ్చి ఆగిపోయినాయి. రెండు రోజులు వచ్చింది. ఇంతవరకు కాలువ ముచ్చట తెలియదు సార్. మేము ఎట్లా బతకాలో మా పరిస్థితి మాకే తెలుస్తలేదు. ఒక మూడు ఎకరాల మొక్కజొన్న వేసిన సార్. ఎకరానికి నలభై వేల రూపాయలకు ఖర్చు అయింది. మా ఆవేదన మేము చెప్పుకుంటాం సార్. మాకు ఎట్లయినా తక్షణమే గవర్నమెంట్ ఏమైనా ఒక చూపెట్టాలని మా ఆవేదన సార్.
మీ పేరు?
నూటెంకి మురళి, శాయంపేట.
బి
ఎలా చెప్పుకోవాలో మాది మాకే అర్థమవుతుంది.
ఇంకా అక్కడే లోగలే అసలు
కానీ ఈయనే పోసుకొని సత్తాను కానీ ఆరు ఎకరాలు ఘోరంగా ఎండిపోయిందండి. పాపం దేవుళ్ళు ఎక్కువ ఉండే మాకు కేసీఆర్ సార్ ఏడాది ఏమో మాకైతే మాది మాకే అర్థమవుతలేదు. ఒక నాలుగేళ్ళు మంచిగా పండించుకున్నాం. మాకు ఎవరైనా కూడా ప్రభుత్వం ఇంత ఆదుకోవాలని మా ఆవేదన.
ఈ కాలువ నుంచి వెళ్ళే మాకు పారకం జరుగుతుంది. ఈ పారకం ద్వారా రెండు వందల ఎకరాలు పండించుకునే గత సంవత్సరం గత గత ప్రభుత్వం హయాంలో మేము పండించుకున్నాం. ఈ హయాంలో పండిస్తున్న నమ్మకంతో వేశాం. కానీ అనుకోని పరిస్థితుల వల్ల ఈ చివరి నాలుగు దశలు ఆగడం వల్ల మా పంట ఎండిపోయింది. కావున ప్రభుత్వం నష్టపరిహారం అన్న కట్టిస్తా అని చెప్పి ఆశతో మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఒక్కనాడు కూడా నీళ్ళు లేవని లేవు సార్ మాకు అది వరకు అయితే.
ఐదారు ఏళ్ళ బట్టి నీళ్ళు పంట పోయిందనేది రెండు మూడు ఏళ్ళ బట్టి బ్రహ్మాండంగా నీ నాలుగైదు ఏళ్ళ బట్టి కాలువ నీళ్ళు బావిలన్నీ.
కదా
బావిలలో నీళ్ళు, కాలువలు.
అట్లా అట్లా కింద వంగు అన్న జరిగే పెద్ద ఫోటో ఇద్దాం.
లక్షల రూపాయల పెట్టుబడి అయింది సార్.
వరి గింత ఎత్తు కావాలి సార్ ఇప్పటి వరకు.
మొన్న చివరి కాలువ వస్తుందని కూడా ఆశపడి పిండి బత్తాలు తెచ్చేసినాం. ఎత్తే ఇగో ఇగో దగ్గర దగ్గర లక్ష ఎనభై వేల పెట్టుబడి అయింది. ఒక రూపాయి వచ్చే పరిస్థితి లేదు. అసలు మందు డబ్బా పట్టుకొని చచ్చిపోదామనే డిసైడ్ అయ్యే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఏ పంట పోయింది, వాడు పైసలు అడుగుతారా వాడిని ఒత్తిడి చేయాలి
ఆయన ఆర్ఎంపీ డాక్టర్ కానీ ఆ డాక్టర్ వైద్యం చేసుకుంటా వ్యవసాయం చేస్తాడు.
వ్యవసాయం చేస్తాను.
అనుకోని పరిస్థితుల వల్ల ఇప్పుడు ఆయనకు ఒకటేసారి ఎగ్జామ్ దెబ్బ పడ్డది.
కాలువ నీళ్ళతోని ఈ బోరు భూమి మీద కూడా పంట పండించుకొని సంతోషంగా ఉన్నాం రైతులు. ఈరోజు ఈ నా కాలువ థర్టీ వన్కు మేము దగ్గర దగ్గర ఆరు సంవత్సరాల బట్టి దీన్ని ఆధారపడి కౌలు రైతులం పెరడేసుకుంటాను.
థర్టీ వన్.
ఆరు సంవత్సరాల బట్టి కాలువ నీళ్ళకి ఏ టెన్షన్ లేకుండా మంచిగా నీళ్ళు వచ్చినాయి సార్. రైతులం కౌలు రైతులం కౌలు పట్టుకొని దగ్గర దగ్గర ఎకరాన ఒక నలభై వేల పెట్టుబడి పెట్టి ఈరోజు చివరికి నీళ్ళు అందక పంట మొత్తం మొన్న నాలుగు ఎకరాల పంట నాలుగు ఎకరాల వరి ఎండిపోయి రైతులు ఆందోళన స్థితిలో ఉన్నాం. మమ్మల్ని తక్షణమే గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటాను సార్. మా కాలువకి ఇంతవరకు చివరి ఆయకట్ట కనుక నీళ్ళే రాలేదు. ఆ ఎమ్మెల్యే గారి దగ్గరికి కూడా పోయినాం, మాకు నీళ్ళు వస్తలేవు సార్ అంటే నేను మాట్లాడతా నీళ్ళు ఖచ్చితంగా వస్తాయని అన్నాడు ఆయన.